బేయర్ కంపెనీ వారి కౌన్సిల్ యాక్టివ్ నారకాయకు ఒక ట్యాంకీకి వచ్చింది. ఇది అన్ని కలుపులకు బాగా పనిచేస్తుంది.
బేయర్ వారి కౌన్సిల్ యాక్టివ్ కొత్తగా వచ్చింది. నారకాయల్లోకి పనిచేస్తుంది. ఒక ట్యాంకి వస్తుంది. అన్ని రకాల కలుపులను పూర్తిగా నివారిస్తుంది.
కంపెనీ కౌన్సిల్ యాక్టివ్ మందు ఒక ట్యాంక్ వచ్చింది. నారకాయలలో కలుపు నివారణకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
బేర్ కంపెనీ కౌన్సిల్ యాక్టివ్ ఒక ట్యాంక్కి వచ్చింది. నారకాయలో బాగా పనిచేస్తుంది ఎక్సలెంట్ గా.
బేర్ కంపెనీ వారిది కౌన్సిల్ యాక్టివ్ ఒక ట్యాంక్ వచ్చింది. అన్ని కలుపులు పోతాయి.
బేరు వారి కౌన్సిల్ యాక్టివ్ నారకాయలు కలుపు మందు బాగా పనిచేస్తుంది.
బేరు వాళ్ళది కౌన్సిల్ యాక్టివ్ నారకాయకు కలుపు మందు ఒక ట్యాంకీకి మాత్రమే చిన్న ప్యాకెట్.
అందరికీ నమస్తే అన్న. నారకాయలో కలుపు మందు కొట్టడానికి ఇప్పుడు కొత్తగా కౌన్సిల్ యాక్టివ్ 11.25 గ్రాములు, అంటే ఒక ట్యాంకీకి మాత్రమే కలుపు మందు కౌన్సిల్ యాక్టివ్ వచ్చింది. ఇది నారకాయలో అన్ని రకాల కలుపులకు బాగా పనిచేస్తుంది.
బేర్ కంపెనీ కౌన్సిల్ యాక్టివ్ ఒక క్యాన్కు ఒక ప్యాకెట్ వచ్చింది. అన్ని కలుపులు ఖచ్చితంగా పోతాయి. వాడండి, సూపర్గానే ఉంది.